దేవా విషయంలో అలంకృత బయటపెట్టిన అసలు విషయం తెలుసుకొని హరివర్ధన్ క్షమాపణ అడుగుతాడు దేవాని. మిథున ఒక్కసారిగా నా భర్త అలాంటి వాడు కాదు, తను ఇలా చేశాడు అంటే ఏదో ఒక కారణం ఉందని నేను ముందు నుంచే చెప్తున్నాను కదా అంటూ మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే పోలీసులు వచ్చి దేవాని అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తూ ఉంటే హరివర్ధన్ కూడా ఉండి, నువ్వు అలాంటి వాడివే, అసలు ఎందుకు మినిస్టర్ వాళ్ళ కొడుకుని కొట్టావు, అంత దౌర్జన్యానికి నీ రౌడీజాన్ని చూపించాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే నోరు మెదపడు. ఎందుకంటే అలంకృత గురించి తన అసభ్యకరమైన ఫొటోస్ గురించి బయట పెట్టాల్సి వస్తుంది అన్న విషయం గుర్తుకు వచ్చి బయట పెట్టడు. అయితే అలంకృత ఇంట్లో వాళ్ళందరూ కలిసి దేవాన్ని తప్పు పడుతూ ఆఖరికి మిథున కూడా తప్పుగా అర్థం చేసుకునేసరికి నా కోసం తనింత దారుణానికి ఆఖరికి జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డాడు అంటే భావని ఇంకా బాధ పెట్టడం మంచిది కాదు అని అలంకృత ఇంట్లో వాళ్ళందరికీ తన తనకు జరిగిన దాని గురించి బయట పెట్టడం జరుగుతుంది. ఆ మినిస్టర్ కొడుకు ఏం చేశాడో మొత్తం చెప్పడంతో ఒక్కసారిగా కోపం తెచ్చుకొని హరివర్ధన్ అలాగే దేవా మీద మంచి ఒపీనియన్ అయితే రావడం జరిగి నా కుటుంబం కోసం నా కూతురు కోసం జైలుకు వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డాడు, ఇలాంటి వాడే నాకు అల్లుడిగా కావాలి, నా కూతురునే కాదు నా కుటుంబాన్ని కూడా తన కుటుంబంగా భావించి ఇంటి పరువును కాపాడాడు అంటూ దేవ మంచితనాన్ని అర్థం చేసుకొని మిథునకి తగ్గ జోడి దేవాని అని చెప్పి ఇద్దరిని ఒక్కడు చేయడం అయితే జరుగుతుంది. మిథున వాళ్ళ నాన్నతో ఛాలెంజ్ చేసిన విధంగానే హండ్రెడ్ ఆ ఛాలెంజ్లో గెలిచి త్రిపురకి ఆదిత్యకి దిమ్మ తిరిగే షాక్ అయితే దేవా విషయంలో ఇవ్వడం జరుగుతుంది.